వివేకానంద పురపాలక ఉన్నత పాఠశాల, రామిరెడ్డి లేఅవుట్, madanapalle. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి పరి పదవ తరగతి పరీక్షా ఫలితాలలో మా పాఠశాల నుంచి రెండు వందల యాభై రెండు మంది విద్యార్థులు అప్పీర్ అయ్యారు. నూట తొంభై ఐదు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. డెబ్బై ఏడు పర్సెంట్ టోటల్గా పాస్ కావడం జరిగింది. మా పాఠశాలలో విద్యార్థులు ఐదు వందల తొంభై ఒక్క మార్కులు, పి ధనుశ్రీ పాఠశాలలో అత్యధిక మార్కులతో ఉన్నత ఉత్తీర్ణత కావడం జరిగింది. ఐదు వందల పైచిలుకు యాభై తొమ్మిది మంది విద్యార్థులకు మార్కులు సాధించడం జరిగింది. మాకు ఈ విజయాలకు కారణమైనటువంటి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మా ఉపాధ్యాయ మిత్ర బృందానికి, అదేవిధంగా మాకు సహకరించినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారులకు, మా ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా మా పాఠశాల తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం సార్.
కే తేజశ్రీ. ఈరోజు వెలువడిన పదవ తరగతి ఫలితాలలో నాకు ఐదు వందల ఎనభై ఏడు మార్కులు రావడం జరిగింది.
మన ఫైవ్ మన ఫైవ్ నైంటీ వన్.
దీనికి కారణం మా పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయుల సహకారం. కనుక ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో చేరడం ద్వారా వారికి మంచి విద్య అందుతుంది. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు మంచి క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్తో ఉన్నారు. ప్రతిరోజు టెస్టులు పెట్టడం ద్వారా విద్యార్థులలో నైపుణ్యం పెరుగుతుంది. కాబట్టి అందరూ ప్రభుత్వ పాఠశాలలో చేరడం మంచిది.
నా నా నా.
ఈరోజు పదవ తరగతి పరీక్షలు రిజల్ట్స్ వెలువడినందున మా అబ్బాయి భోజనపు Karthik five eighty two marks, మా అమ్మాయి భోజనపు కీర్తన ఫైవ్ సెవెంటీ త్రీ మార్క్స్. ఈ మార్క్స్కి సహకరించిన స్కూల్ ఉపాధ్యాయులకు, ముఖ్యంగా ప్రధాన ఉపాధ్యాయుల గారికి పేరు పేరున అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా పిల్లలకు మేము ఎటువంటి ఎక్స్ట్రా క్లాసులు చెప్పించలేదు. ప్రభుత్వం వారిచ్చిన వారి వారిచ్చిన మధ్యాహ్న భోజన పథకము, దాని ద్వారానే మా పిల్లలు చదువుకొని ఈ బుద్ధి ఇన్ని మార్కులు సాధించి మాకు ఉన్నత ప్రగతికి మాకు దోహదపడినారు ఈ టీచర్లు అందరూ. ఈ టీచర్లందరికీ మా పిల్లల తరపున, మా తరపున అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాం.